నమస్కారం. నా పేరు doctor Darbhasayanam Srinivasacharyulu, professor, head of the department, ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణుని. అలాగే నాడీ వైద్యం ద్వారా వ్యాధిని నిర్ధారించి ఆయుర్వేదం లోపల ఎన్నో రకాల వ్యాధులకు చికిత్స ఇచ్చి ఎంతోమంది పేషెంట్లను కూడా నయం చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. సామాన్యంగా వచ్చేటువంటి వ్యాధులను తీసుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు ఆయుర్వేద వైద్యము మన జీవన విధానము అంటే మన జీవితం లోపల, మన జీవన విధానం లోపల ఆయుర్వేద వైద్యం అనేది తెలుసో తెలియకుండా పెనవేసుకొని ఉంటుంది. అంటే మనం పొద్దున లేచింది మొదలు రాత్రి పడుకునేంత వరకు చేసేటువంటి కార్యక్రమాల్లో తప్పనిసరిగా ఆయుర్వేదము జోడింపబడ్డది. టైం టు టైం లేస్తున్నాము, భోజనం చేస్తున్నాము, ఏ ఆహార పదార్థాలు తింటున్నామో, ఏ ఆహార పదార్థాలు తినకూడదో ఇవన్నీ ఆయుర్వేదంలో చెప్పింది. మనం తెలుసో తెలియకనో ఆయుర్వేదాన్ని పాటిస్తున్నట్లే మనం. కాకపోతే ఆయుర్వేద వైద్యంలో చెప్పబడినటువంటి చికిత్సా విధానాలు తప్పనిసరిగా ఆ వ్యాధిని అనుసరించి తీసుకున్నట్లయితే ఇంకా మనం ఆరోగ్యంగా ఉన్నట్లే లెక్క. సమదోష సమాగ్నిశ్చ సమధాతు మలక్రియ ప్రసన్న ఆత్మేంద్రియ మనః స్వస్థ ఇచ్చ విధీయతే అనేది ఒక స్పెషల్ కొటేషన్. ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి కొటేషన్ని పాటించి తీరారు. అంటే ఆరోగ్యవంతుడి యొక్క లక్షణాలు చెప్పింది అది ఆయుర్వేదంలో. దోషాలు సమానంగా ఉండాలి, ధాతువులు సమానంగా ఉండాలి, మలాలు కూడా సమానంగా ఉండాలి. అదేవిధంగా ఆత్మ మరియు ఇంద్రియాలు కూడా ఆరోగ్యంగా ఉన్నప్పుడే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. అంటే శారీరకంగా మానసికంగా ఎవరైతే ఆరోగ్యంగా ఉంటారో దాన్ని మనం హెల్దీగా చెప్తుంది ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా. ఆయుర్వేదంలో ఈ కొటేషన్ ఇప్పుడు చెప్పినటువంటిది సమదోష సమాగ్నిశ్చ ఎప్పుడో ఐదు వేల సంవత్సరాల నాటి చరక సుశ్రుత వాగ్భటాచార్యులు ఆయుర్వేద వైద్య పితామహులు వీళ్ళందరూ కూడా ఎప్పుడో పొందుపరిచారు గ్రంథాల్లో కూడా. ముఖ్యంగా ఈరోజు మనము చర్చించుకునేటువంటి వ్యాధి పేరు చాలామంది బాధపడుతున్నటువంటి వ్యాధే, వయసుతోటి సంబంధం లేకుండా వస్తున్నాయి. దానికి రకరకాల పేర్లు చెప్తుంటాం. వాడుక భాషలో ఒక పేరు, మన వైద్య విధానంలో ఒక పేరు ఉంటుంది, అలాగే ప్రాంతాలను బట్టి కూడా పేర్లు వస్తుంటాయి. అందరికీ తెలిసినటువంటిది షుగర్ అనేది వ్యాధి. షుగర్ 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 షుగర్కి మధుమేహం అంటుంటాం ఆయుర్వేదం లోపల.
దీనికి ఎలా వస్తుంది, దానికి సంబంధించిన లక్షణాలన్నీ కూడా అందరికీ తెలుసు. ఎందుకంటే ఈ షుగర్ వ్యాధిగ్రస్తులను ఒకసారి మనము వాళ్ళను క్వశ్చన్ చేసినట్లయితే ఎన్నో బాధలు చెప్తుంటారు. ఇప్పుడు వచ్చేటువంటి వ్యాధుల్లో కూడా కామన్గా అయిపోయింది ఈ షుగర్ వ్యాధి అనేది. diabetes అంటుంటాం, diabetes mellitus, type one, type two అని ఇట్లా రకరకాల పేర్లు ఉంటుంటాయి. ఏదైనా వ్యాధి రావటానికి గల కారణాలు, దాని లక్షణాలు అన్నీ అందరికీ తెలుసు. కానీ చికిత్స దగ్గరికి వచ్చేసరికి చాలామంది ఆ ట్రీట్మెంట్ ఆస్పెక్ట్స్ లోపల రకరకాలుగా ట్రీట్మెంట్ వాడుతూ కూడా ఇంకా నిరుత్సాహపడుతూ కూడా ఇంకా సరిగ్గా నాకు అందట్లేదని బాధపడుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రతి వ్యాధికి కూడా తగ్గుముఖం పట్టడానికి, తగిన నివారణోపాయం చెందటానికి, శారీరకంగా మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉండటానికి ఆయుర్వేద వైద్య విధానమే చాలా చాలా ఉత్తమమైనటువంటి వైద్య విధానం. ఆయుర్వేద వైద్యంలో కేవలము వైద్యానికి సంబంధించిన చికిత్సలే కాదండి, మన లైఫ్ స్టైల్ ఎలా ఉండాలో చెప్తుంది, దినచర్య ఎలా ఉండాలో చెప్తుంది, ఋతుచర్య ఎలా ఉండాలో చెప్తుంది, సీజనల్గా ఎలాంటి పద్ధతులు ఎలాంటి ప్రొటెక్షన్ చేసుకోవాలో చెప్తుంది. ఇవన్నీ కూడా ఆయుర్వేదంలో మన దైనందిక జీవితంలో కూడా పెనవేసుకొని ఉన్నాయి. ముఖ్యంగా ఈ షుగర్ వ్యాధి తోటి బాధపడుతున్న వాళ్లకు ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలో ఈరోజు మనం చర్చించుకుంటున్నాం. diabetes mellitus లేదా diabetes ఇన్సిపిడస్ అని రకరకాలుగా వస్తుంటాయి. టైప్ వన్, type two, మధుమేహం అని మన దాంట్లో చెప్తుంటాము. ఆయుర్వేద వైద్యంలో తీసుకున్నట్లయితే ప్రమేహం అనేటువంటిది ఒక మెయిన్ డిసీజ్. దాంట్లో రకరకాలుగా ఉంటుంటాయి డివిజన్స్, దోషాల ప్రకారంగా కూడా ఉంటాయి. వాతము, పిత్తము, కఫము ఈ మూడింటికి సంబంధించిన డివిజన్స్ ఉంటాయి. అంటే వాత ప్రమేహము, పిత్త ప్రమేహము, కఫ ప్రమేహము, ఇట్లా దాంట్లో ఒక సంబంధించిన డివిజన్ ఈ మధుమేహము అనేది ఒకటి ఉంటుంది. ఈ మధుమేహ వ్యాధిగ్రస్తులు ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి చికిత్సలు తీసుకోవాలి చూద్దాం. ముఖ్యంగా diabetes తోటి బాధపడుతున్న వాళ్లకు వాళ్ళు ప్రతిరోజు కొంతమంది చెక్ చేసుకుంటుంటారు ఇంట్లోనే మీటర్ పెట్టుకొని. కొంతమంది నెల రోజులకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి, భోజనం చేయకముందు, భోజనం తర్వాత, ఫాస్టింగ్ అండ్ పోస్ట్ లంచ్. కొంతమంది నార్మల్గానే ఉంటుంటుంది, కొంతమందికి అప్పుడే బార్డర్ లైన్లో స్టార్ట్ అవుతుందని, ఇక కొంతమందికి టూ హండ్రెడ్, త్రీ హండ్రెడ్ ఇట్లా రకరకాలుగా. కొంతమంది ఇన్సులిన్ కూడా తీసుకుంటూనే ఉంటారు. వీరందరికీ మేము చెప్పేటువంటి సూచన ఒక్కటే, ఆయుర్వేదంలో చెప్పినటువంటి ఒకే ఒక డ్రగ్, బ్యూటిఫుల్ డ్రగ్, నిషా ఆమలకి. అందరికీ తెలుసు ఈ డ్రగ్. నిషా అంటే పసుపు, హరిద్ర అంటుంటాం ఆయుర్వేదంలో. ఆమలకి అంటే ఉసిరికాయ. సింపుల్ డ్రగ్ అండి.
చాలామందికి మేము ఈ నిషా ఆమలకి ఇచ్చి ఆ షుగర్ లెవెల్స్ అన్నీ కూడా నార్మల్లో ఉన్నాయని చెప్పిన పేషెంట్స్ చాలామంది ఉన్నారు మా దగ్గర. అందుకనే ఫస్ట్ ఈ సింపుల్ డ్రగ్ ఇది ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. పసుపు తీసుకోవాలి. పసుపు అనేది కూడా చాలా గుర్తుపెట్టుకోండి, ఎట్టి పరిస్థితుల్లో షాపులో కొనుక్కొచ్చిన పసుపు వాడొద్దు. పసుపు పసుపు కొమ్ములు తీసుకొచ్చి హ్యాపీగా వాటిని మనం పట్టించేసేసి మెత్తగా పౌడర్ చేసి ఒక డబ్బాలో పోసుకోవాలి. ఆ పసుపే బెస్ట్. ఎందుకంటే షాపులో దొరికేటువంటి పసుపులో రకరకాలుగా కాంబినేషన్స్ కలిపి దాంట్లో ఉన్నటువంటి మెడిసినల్ వాల్యూస్ అన్నీ కూడా లేకుండా పోతాయి. అందుకనే నిషా ఆమలకి అనేది చాలా ముఖ్యమైనటువంటి డ్రగ్. పసుపు మరియు ఉసిరిక పౌడరు అంటే ఉసిరికాయ ఆమలకి అంటుంటాం. ఈ రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే చాలా బెస్ట్గా పనిచేస్తుంది షుగర్ వ్యాధిగ్రస్తులకు. మీరు ఇంగ్లీష్ మందులు వాడుతున్నా సరే తప్పనిసరిగా ఒకే ఒక్క డ్రగ్ నిషా ఆమలకి టాబ్లెట్ రూపంలో ఉంటుంది, పౌడర్ రూపంలో ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఉదయమే అంటే ఆ లెవెల్స్ని బట్టి వాడండి. ఒకవేళ షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయనుకోండి ఉదయం సాయంత్రం తీసుకోవచ్చు. అంటే అర చెంచా నిషా అంటే హరిద్రా పౌడరు, అర చెంచా ఉసిరికాయ పౌడరు రెండు మిక్స్ చేసుకొని వాటర్లో కలుపుకొని తాగాలి. అలాగే సాయంత్రం కూడా తీసుకోవాలి. షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయనుకోండి ఒక చెంచా ఆమలకి చూర్ణము, ఒక చెంచా పసుపు, ఈ రెండు కలిపి తీసుకోవాలి ఉదయం సాయంత్రం. ఒకవేళ నార్మల్గా ఉన్నా సరే వన్ టైం అయినా తీసుకోవచ్చు. దాంతో ఎలాంటి కాంప్లికేషన్స్ ఉండవు. ఎందుకంటే హరిద్ర పసుపు అనేది యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. ఉసిరికాయ అనేది అంటే ఆమలకి చూర్ణం అనేది బెస్ట్ రసాయనంగా పనిచేస్తుంది. అలాగే శరీరానికి కూడా పుష్టినిస్తుంది. అంటే ఈ వ్యాధిగ్రస్తులకు, షుగర్ వ్యాధిగ్రస్తులకు ఎలా ఉంటుందంటే భోజనం టైం కాగానే భోజనం చేయాలి. అలా చేయలేదనుకోండి బాగా షివరింగ్ రావటము, గాబర గాబరగా ఉండటము, గుండె దడదడా కొట్టుకోవటము, నీరస పడిపోవటము, ఒక్కోసారి డీహైడ్రేషన్ గాడి కొలాప్స్ కూడా అవుతుంటారు. అందుకనే చాలా వరకు కూడా ఈ అమలకి రసాయనం అంటే ఉసిరిక పౌడర్ను కనుక తీసుకుంటే రసాయనాన్ని కలిగిస్తుంది, శరీరానికి పుష్టిని కలిగిస్తుంది. తప్పనిసరిగా ఈ నిషా ఆమలకి ఉసిరికాయ పౌడరు మరియు పసుపుకు సంబంధించినది ఈ రెండు కనుక తీసుకుంటే షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్గా ఉండటానికి ఎంతో అవకాశం ఉంది. వీటితో పాటుగా తప్పనిసరి అశ్వగంధాన్ని కూడా వాడండి. అశ్వగంధ అనేది ఏంటిదంటే ఇది కూడా బెస్ట్ రెజ్యువినేషన్ అంటాం, వాజీకరణంగా బాగా పనిచేస్తుంది. శరీరంలో ఉన్నటువంటి ధాతువులన్నిటిని కూడా పుష్టిని కలిగిస్తుంది. చాలామందికి డౌట్, షుగర్ ఉంది కదా మాకు దీంట్లో ఏమైనా షుగర్ ఉంటుందో అశ్వగంధ లేహ్యంలో కానీ అశ్వగంధ పౌడర్లో కానీ. ఈ మధ్యకాలంలో అన్ని షుగర్ ఫ్రీ కూడా వస్తున్నాయి షాపులో. అశ్వగంధ ట్యాబ్లెట్స్ బెస్ట్. ఉదయం ఒకటి రాత్రి ఒకటి కంటిన్యూగా వాడినా ఒక టూ త్రీ మంత్స్ ఎలాంటి పరిణామాలు ఉండవు, హ్యాపీగా ఉంటాయి. నిషామలకి సంబంధించిన పౌడరు ట్యాబ్లెట్స్ వేసుకోవాలి. అలాగే అశ్వగంధకు సంబంధించింది కూడా ఉదయము సాయంత్రము తీసుకుంటే ఒక విధంగా శరీరానికే కాకుండా మానసికంగా కూడా చాలా ప్రశాంతతగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. మందులు వాడటం ఒక ఎత్తు అయితే ఫిజికల్ ఎక్సర్సైజ్ మరొకటి.
శరీరానికి కొద్ది గొప్ప ఆయాసాన్ని కలిగించాలి. అంటే బెస్ట్ రెమెడీ ఏంటంటే షుగర్ పేషెంట్స్కు వాకింగ్. మీ పరిధిలో ఉన్నంత వరకు ఎంత దూరం నడవగలిగితే అంత దూరం నడవండి. పెద్ద కిలోమీటర్లు గంటల కొద్ది అవసరం లేదు. కొద్ది దూరం నడిచి ఒక రౌండ్ వేసి వచ్చి మళ్ళీ కూర్చొని మళ్ళీ ఒక రౌండ్ అట్లా మూడు నాలుగు సార్లు చేయండి. చాలా వరకు షుగర్ లెవెల్ కంట్రోల్ వస్తాయి. యోగాసనాలు వేస్తే బెస్ట్, ఎందుకంటే క్లోమగ్రంథికి సంబంధించింది కాబట్టి భుజంగాసనం వేస్తే చాలా బెస్ట్. దీంట్లో ఆసనాల్లో కూడా వ్యాధులను అనుసరించి కూడా యోగాసనాలు వేయిస్తుంటాం మేము ఇక్కడ. అంటే యోగాసనాలను కూడా డివిజన్, ఈ వ్యాధికైతే ఈ ఆసనం బాగా ఉంటుందని, భుజంగాసనము చాలా బాగుంటుంది. అలాగే మనం వజ్రాసనంలో కూర్చేసేసుకొని బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసినా కానీ చాలా వరకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది షుగర్ పేషెంట్స్ ఉన్న వాళ్ళకు. స్టాండింగ్ ఆసనాలు ఒక రెండు మూడు, సిట్టింగ్ ఆసనాలు ఒక రెండు మూడు, కంపల్సరీ సూర్య నమస్కారాలు కూడా ఒక రెండు రౌండ్లు డైలీ క్రమం తప్పకుండా ఇవి చేసినట్లయితే చాలా వరకు షుగర్ లెవెల్స్ అన్నీ కూడా కంట్రోల్ రావటమే కాకుండా శరీరం చాలా ఫిట్గా ఉంటుంది. శరీరంలో ఉన్నటువంటి ఆర్గన్స్ అన్నీ కూడా యాక్టివ్గా పనిచేస్తుంటాయి. అలాగే సప్తధాతువులో కూడా నరిష్మెంట్ జరుగుతుంది. ఈ విధంగా మనం షుగర్ను కంట్రోల్ చేసుకోవచ్చు. అంతే తప్ప హైరాణ పడి గాబరపడిపోయి ప్రతిదానికి కూడా టెన్షన్ పడి యాంగ్జైటీ, డిప్రెషను, ఎట్టి పరిస్థితుల్లో ఏదైనా వ్యాధి వచ్చిందంటే అది ఎందుకు వచ్చిందని టెన్షన్ పడకండి దయచేసి. అది ఎలా తగ్గించుకోవాలో చూద్దాం మనం. ఎందుకంటే టెన్షన్ పడినా కొద్దీ ఇంకా హార్మోనల్ లెవెల్స్ ఇంక్రీజ్ అయ్యి ఇంకా కాంప్లికేషన్స్ ఎరేజ్ అవుతుంటాయి. అందుకని తప్పనిసరిగా ఈరోజు మనము ఈ ఎపిసోడ్లో షుగర్ వ్యాధిగ్రస్తులకు లేదా diabetes లేదా మధుమేహ వ్యాధిగ్రస్తులు ఎవరైతే బాధపడుతున్నారో ఆయుర్వేదం లోపల ఎలాంటి చికిత్సా పద్ధతులు ఉన్నాయో చెప్పాం. తప్పనిసరిగా అందరూ కూడా దాన్ని పాటించి తీరండి. దానితో పాటుగా తప్పనిసరిగా ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా చేయండి. కంపల్సరిగా యోగాసనాలు ఒక నాలుగైదు యోగాసనాలు ఇవన్నీ కలిపి ఒక ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాలు శరీరానికి కొద్ది గొప్ప ఎక్సర్సైజ్ను కలిగించినట్లయితే చాలా వరకు కూడా షుగర్ లెవెల్స్ కంట్రోల్గా ఉండి శారీరకంగా మానసికంగా కూడా ఎంతో ఆరోగ్యంగా ఉంటుందని ఆయుర్వేద వైద్య శాస్త్రంలో ఎన్నో వ్యాధులు కూడా ఇలాంటి చికిత్సా పద్ధతులు చెప్పారు. ఈరోజు చెప్పినటువంటి షుగర్ వ్యాధిని మనం ఏ విధంగా తగ్గించుకోవాలో మనం చెప్పాము. దయచేసి అందరూ పాటించండి. ఎప్పటికప్పుడు కూడా చెక్ చేసేసుకుంటూ కూడా డోసును కూడా మనం మెయింటైన్ చేసుకున్నట్లయితే చాలా వరకు కూడా ఆయుర్వేదంలో చెప్పినటువంటి పద్ధతులను క్రమం తప్పకుండా పాటించి తీరినట్లయితే మన టాపిక్ అదే కాబట్టి ఆయుర్వేద వైద్య విధానము మన దైనందిన జీవితం లోపల ఎలాంటి పాత్ర వహిస్తుందని కూడా ప్రతి ఎపిసోడ్లో చెప్తూనే ఉన్నాము. దయచేసి ప్రేక్షకులందరూ కూడా గమనించవలసిందిగా కోరుతున్నాం. నమస్కారం.